హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న Apple Collections అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా దసరా వచ్చేసింది కదా, సో దసరాకి సంబంధించిన లేటెస్ట్ కలెక్షన్స్ విత్ ఆఫర్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ అస్సలు రావు, ఖచ్చితంగా విజిట్ చేయండి. తప్పకుండా కొరియర్ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ చేస్తారు, ఎలాంటి ప్రాబ్లం లేదు. Apple Collections మనకి కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను Apple Collections నుంచి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి Time hospital back side, Autonagar bus stand దాటాక టైమ్ హాస్పిటల్ వస్తుంది. దాని పక్కన సందులో నుంచి వచ్చి రైట్ తీసుకుంటే సెకండ్ షాప్ వస్తుంది. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి దసరా ఆఫర్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తాము, సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్ లేదు.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు వీడియోలో వచ్చేసరికి 3 పీస్ సెట్స్ మేడం.
ఓకే
ఇవన్నీ కూడా మనకి 3 పీస్ సెట్స్ వస్తాయి. టాపు, ఇది వచ్చేసరికి మనకి బాటమ్ వస్తుంది,
ఓకే, బాటమ్ వస్తుంది, చక్కగా కాలర్ నెక్ వచ్చేసింది,
ఇది వచ్చేసరికి ఇది వచ్చి చందేరి దుప్పట్టా వస్తుంది మేడం.
దుప్పటా.
దుప్పట్టా కూడా మీకు లెందీగానే వస్తుంది.
ఓకే,
ఓకే, ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లోనే షేర్ చేస్తున్నాం మేడం. దసరా ఆఫర్ కింద ఓన్లీ 499,
499.
499.
Okay,
Different different colours madam. ప్రతిదీ కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి మేడం. సో అందుకే మనం ఈ ఆఫర్ రేట్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసరికి
Apple Collections అండి, మన Vijayawada Pantakaluva road, Time hospital back side ఉంటుందండి.
ఇది
కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. షాప్కి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నానండి. సో మీరు చక్కగా చూసుకొని వచ్చేయండి. కొరియర్ చేస్తారు కండి.
సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తాం మేడం. కొరియర్.
ఓకే, ఇది ఎలా వస్తుందండి?
ఇది వచ్చేసరికి వీనెక్ ప్యాటర్న్ వస్తుంది మేడం.
ఓకే
వీనెక్ ప్యాటర్న్ వస్తుంది. దీనికి వచ్చేసరికి దుప్పట్టా, ప్రతిదీ bottom with dupatta, 3 piece sets వస్తాయి.
ఓకే,
ఇది కూడా మనకి 499 కాస్ట్.
499.
నెక్స్ట్ ఇది కూడా మనకి V neck pattern and collar neck వస్తుంది.
ఓకే
దీనికి కూడా టాప్, బాటమ్, దుప్పట్టా. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ 499 కాస్ట్ పడుతుంది.
ఓకే, చాలా బాగుందండి ఇది కూడా. ఏ సైజ్ వస్తుందండి?
ఇది వచ్చేసరికి మనకి ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబుల్ ఉంది madam.
L XL 499.
L XL 499.
Okay, top bottom dupatta అండి.
Next ఇది వచ్చేసి dupatta.
ఇది కొంచెం బాగుంది.
నెక్స్ట్ ఇది కూడా మనకి ఇది బెనారసీలో వస్తుంది. టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, దుపట్టా వచ్చేసరికి బెనారసీ దుపట్టా వస్తుంది.
Okay ఓకే
దుపట్టా కూడా మనకి బాగుంటుంది సింగిల్ గా వన్ సైడ్ వేసుకోవడానికి. ఇది కూడా మనకి 499 cost, only L and XL sizes లో అవైలబుల్ ఉంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ మేడం కంప్లీట్.
wow,
ఇది వచ్చేసరికి చికెన్ కారీ వర్క్, హ్యాండ్స్ అంతా కూడా మనకి ఇలా చికెన్ కారీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్.
super
మనకి ఇక్కడ సైడ్స్ వచ్చేసరికి థ్రెడ్ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా మనకి డబుల్ షేడ్ లో వస్తుంది, డ్యూయల్ ప్యాటర్న్.
బాగుంది. వావ్,
ఇది కూడా మనకి 3 piece set only 499,
499.
499.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి ఎల్లో కలర్ లో బాందిని డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇది కూడా మనకి క్రేప్ ప్యాటర్న్ వస్తుంది, ఫ్రాక్ టాప్ విత్ బాటమ్. ఇది కూడా 499.
ఇది కూడా 499 rupees. Okay
Next ఇది వచ్చేసరికి మనకి క్రేప్ డిజైన్ లో వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్, నెక్ లైన్ దగ్గర మనకి హైలైట్ చేస్తాడనమాట.
okay
ఇది కూడా మనకి top bottom dupatta 3 piece set 499.
okay. 499.
ఇది వచ్చి మనకి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి.
Okay
దీనిలో 2 colours madam, 2 colours, 499.
okay. 2 colours only. ఇది కూడా 499.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
సైజెస్ ఎలా ఉన్నాయి అసలు మన దగ్గర?
L XL double XL sizes లో available.
L, XL, double XL. Okay
Next ఇది కూడా మనకు వచ్చేసరికి పర్పుల్ కలర్ లో వస్తుంది. నెక్ దగ్గర అంతా యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇస్తాడు.
okay.
Top bottom dupatta. ఇది కూడా మనకి 499,
499.
499.
Okay.
Next ఇది వచ్చేసరికి XL sizes, XL and double XL లో ఉంది మేడం. ఇది కూడా మనకి 499. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్సీ వర్క్ వస్తుంది. దీనిలో కూడా మనకి XL double XL sizes. Next ఇది వచ్చేసరికి బ్లాక్ Colour, yoke part దగ్గర అంతా కూడా మనకి గోల్డ్ కలర్ తో హైలైట్ చేస్తాడు.
Wow, black.
దీనికి వచ్చేసరికి బెనారసి దుప్పట్టా వస్తుంది మేడం. బెనారసి దుప్పట్టా వస్తుంది.
ఇది కూడా 499.
ఇది కూడా 499.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ మీద మనకి థ్రెడ్ వర్క్ తో వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
ఓకే.
బాటమ్ వచ్చేసరికి వైట్ కాంబినేషన్ లో ఇస్తాడు. దీనికి వచ్చేసరికి దుప్పట్టా
దుప్పట. ఇది కూడా మనకి 499.
499, XL and double XL.
super అండి. XL, double XL.
Next ఇది వచ్చేసరికి sharara స్టైల్లో వస్తుంది మేడం.
Okay
ఇది వచ్చేసరికి పింక్ కలర్ లో వస్తుంది.
okay
ఇదంతా sequence work, zigzag pattern, hands గానీ కింద బాటమ్ గానీ మొత్తం మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
ఓకే
నెక్స్ట్ ఇది వచ్చేసరికి షరారా మేడం.
ఓకే.
దీనికి వచ్చేసరికి షరారా వస్తుంది.
499.
499 Amulya pattern వస్తుంది మేడం.
Okay
ఇది కూడా యోక్ Part దగ్గర అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్సీ వర్క్ ఉంటుంది.
okay.
దీనికి వచ్చిన దుప్పట్టా. ఇది కూడా XL and double XL sizes లో అవైలబుల్ ఉంది.
Okay. 499 rupees.
499.
XL, double XL. Next అండి, బాగుంది.
Next వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ మేడం. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసరికి మనకి నెట్టెడ్ దుప్పట్టా, వన్ సెట్ గ్రాండ్ గా ఉంటుంది దుప్పట్టా.
బాటమ్, టాప్ మనకి చున్నీ. Okay, dupatta.
499.
Okay
next వచ్చేసరికి mustard yellow combination madam. Mustard ఎల్లోలో కూడా మనకి ఫ్రాకు, ఇది dupatta, bottom, 3 piece set. ఇది కూడా మనకి 499 కాస్ట్ లోనే అవైలబుల్ ఉంది.
okay.
నెక్స్ట్ వచ్చేసరికి black colour madam.
Wow,
ఇదంతా కూడా మనకి కాలర్ నెక్ వస్తుంది. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కి మిర్రర్ ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి షరారా ప్యాటర్న్ లో వస్తుంది. దీనికి కూడా బాటమ్ కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది.
499.
499, XL double XL.
Okay.
నెక్స్ట్ ఇది కూడా పర్పుల్ కలర్ లో సిల్వర్ డిజైన్ వస్తుంది. ఫ్రాక్ బాటమ్ దుప్పట్టా, దుప్పట్టాకు వచ్చేసరికి సిల్వర్ లైన్స్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ తో వస్తుంది. ఇది కూడా ఓన్లీ 499.
499. ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ కూడా ఉందండి. సింగిల్ డ్రెస్ దగ్గర నుంచి మీకు ఎన్ని డ్రెస్సులైనా కొరియర్ చేస్తారండి. లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి XXL sizes madam. ఇది వచ్చి బాటమ్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసరికి మనకి కోటా ఫ్యాబ్రిక్ తో వస్తుంది. దీనికల్లా దుప్పట్టా హైలైట్ డ్రెస్ కి కోటా దుప్పట్టా కూడా లెంది దుప్పట్టా వస్తుంది.
బాగుంది, సూపర్ అసలు.
ఇది కూడా only 499 cost madam. Next ఇది వచ్చేసరికి ఆలియా కాంబినేషన్. ఇది వచ్చేసరికి ఆలియా షేపింగ్ వస్తాడు. ఇది ఫ్రాక్ దుప్పట్టా,
ఓకే
ఇది కూడా 499. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3 piece set white colour combination మీద ఫ్లోరల్ డిజైన్, బిగ్ ఫ్లవర్స్ వస్తాయి. దీనికి వచ్చేసరికి దుప్పట్టా మేడం. దుప్పట్టా కూడా మనకి ఫ్లోరల్ దుప్పట్టా వస్తుంది.
ఓకే, ఇది కూడా 499.
499. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం, డైలీ వేర్ పర్పస్ కి. టాప్ బాటమ్ దుప్పట్టా. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి ఓన్లీ 450 కాస్ట్ పడతాయి మేడం. 3 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా different different colour combinations ఉన్నాయి.
Wow,
లైట్ ఇవన్నీ మనకి XXL size, అంటే ఎం సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి.
okay, 450.
450 madam.
Okay, next అండి.
నెక్స్ట్ వచ్చేసరికి lehenga cum crop top models madam ఇవన్నీ. ఇది వచ్చేసరికి డ్యూయల్ షేడ్ లో వస్తుంది.
Okay,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ Stitched వచ్చేస్తుంది.
blouse. Okay,
దీనికి వచ్చి దుప్పట్టా, ఇది కూడా dual shade black and red combination.
black and red combination,
ఇవన్నీ కూడా single pieces, single colours. Cost only 499.
499.
499.
Okay, బాగున్నాయి.
ఇది వచ్చేసరికి మనకు మల్టీ షేడ్ లో వస్తుంది. దీని బ్లౌజ్ అనేది అన్స్టిచ్డ్ వస్తుంది, అన్స్టిచ్డ్.
అన్స్టిచ్డ్
దీనికి దుప్పట్టా, ఇది కూడా ఓన్లీ 499, 499.
దుప్పట 499. ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బెనారసి పట్టులో వస్తుంది. బోర్డర్ అండ్ బ్లౌజ్ వచ్చి స్టిచ్డ్ లో వస్తుంది. దుప్పట్టా వచ్చేసరికి సిల్వర్ కాంబినేషన్ లో వస్తుంది.
కొంచెం ఇది చూస్తాకి మంగళగిరి హాఫ్ సారీ లాగా ఉంది, బాగుంది.
ఎస్ మ్యామ్, అలాగే ఉంటది. ఇది కూడా ఓన్లీ 499, 499.
499. ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి ఆర్గంజా ప్యాటర్న్ లో వస్తుంది, క్రాప్ top అన్నమాట.
okay,
ఇదంతా కూడా మన స్టిచ్డ్. బ్లౌజ్ వచ్చేసరికి యూనిక్ పీస్ అనమాట, డిజైనర్ క్యాటలాగ్ లాగా వస్తుంది.
wow,
బ్లౌజ్ కి వచ్చి మనకి ఇలా ఫ్రిల్స్ ఇస్తాడు ఫ్రంట్ బ్యాక్.
super ఉంది.
దీనికి వచ్చేసరికి దుప్పట్టా మేడం, దీనికి దుప్పట్టా ప్లెయిన్ దుప్పట్టా. ఇది కూడా ఓన్లీ 499 ఫ్రీ సైజెస్ లో అవైలబుల్ ఉంది, Free sizes.
499. Okay, వాటిలోనే
next దానిలోనే మనకి ఇంకొక ప్యాటర్న్, ఇది కూడా సేమ్ బ్లౌజ్ ప్యాటర్న్ అలానే వస్తుంది మనకి. ఇది కూడా only 499 cost, free size,
okay, free size,
free size. Next వచ్చి ఇది కూడా మనకి లెహెంగా వస్తుంది, సెమీ స్టిచ్డ్ వస్తుంది.
semi stitched
దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ అనేది లోపల ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి దుప్పట్టా మేడం. ఇది కూడా దుప్పట్టా చాలా హైలైటింగ్ ఉంటుంది.
dupatta,
ఇది కూడా ఓన్లీ 499, 499.
అసలు చాలా బాగుందండి. 499. ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆర్గంజా స్కర్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి క్రాప్ టాప్ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. ఇది కూడా మనకి ఫ్రీ సైజెస్ లో అవైలబుల్ ఉంది.
Free size.
Only 499.
Okay,
Next ఇది కూడా మనకి లెహెంగా ప్యాటర్న్ వస్తుంది.
బాగుంది.
స్కర్ట్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్ వస్తుంది అండ్ దుప్పట్టా వస్తుంది. ఇది కూడా ఓన్లీ 499.
499 రూపీస్. ఇవన్నీ అన్స్టిచ్డేనా?
షిమ్మర్ డిజైన్. ఇవన్నీ అన్స్టిచ్డ్ మ్యామ్, ఒకటి ఒక ప్యాటర్న్.
Okay,
ఇది వచ్చేసరికి స్టిచ్లో వస్తుంది, స్కర్ట్ వస్తుంది, బ్లౌజ్ స్టిచ్డ్ వస్తుంది, దీనికి దుప్పట్టా.
wow,
ఇది కూడా only 499, L size and XL size. Next ఇది వచ్చి డ్యూయల్ షేడ్ లో వస్తుంది మేడం. దీనికి వచ్చేసరికి మనకి దుప్పట్టా. ఇది కూడా ఓన్లీ 499 కాస్ట్.
499. Okay,
next ఇది వచ్చేసరికి ఫుల్ హెవీ వర్క్ అనమాట. ఇది దీనికి దుప్పట్టా కూడా మనకి ఫుల్ హెవీగా ఇస్తారు.
super అండి.
ఇదంతా కూడా కట్ వర్క్. ఇదైతే మనకి 499 కాస్ట్ లో ఎక్కడ దొరకదు. ఇది కూడా ఓన్లీ 499 కాస్ట్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రే కలర్ కాంబినేషన్ మీద.
అసలు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. తక్కువ ప్రైస్ పెట్టేశారండి. దసరాకి క్లియరెన్స్ సేల్ అని చెప్పుకోవచ్చండి. అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి.
నెక్స్ట్ ఇది కూడా మనకి స్కర్ట్ అంతా హెవీ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ కి మనకి ఫ్రంట్ నెక్ కి వర్క్ ఇస్తాడు, హ్యాండ్స్ కి work ఇస్తాడు విత్ దుప్పట్టా.
Wow,
ఇది కూడా only 499 single piece.
single piece.
Next ఇది వచ్చేసరికి ఆర్గంజా స్కర్ట్ వస్తుంది. ఇది కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి దుప్పట్టా వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది కూడా ఓన్లీ 499 కాస్ట్ పడుతుంది.
Okay, 499.
9.
సూపర్ అండి. అసలు లైక్ చేయండి వీడియోని.
నెక్స్ట్ ఇది కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్ లోని.
Like number.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది వచ్చేసరికి dupatta.
Okay
ఇది స్కర్ట్ అనేది ఫుల్ స్టిచ్డ్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ 499.
okay
ఇవి కోఆర్డ్ సెట్స్ మేడం. ఇవి వచ్చేసరికి కాలర్ నెక్ ప్యాటర్న్ వస్తుంది.
okay,
దీనికి హ్యాండ్స్ అంతా కూడా మనకి ఇలా డిజైన్ తో వస్తుంది, బటన్స్ ప్యాటర్న్ వస్తుంది. దీనికి బాటమ్ వస్తుంది.
bottom వస్తుంది.
ఇలా 2 పీస్ అన్నమాట. దీనిలో వచ్చేసరికి మనకి 5XL size వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, 5XL.
5XL size వరకు అవైలబుల్ ఉన్నాయి. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట ప్రతిదీ.
వావ్, ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసరికి ఓన్లీ 499 మేడం.
499.
ఏ సైజ్ అయినా సరే 499 కాస్ట్ పడుతుంది. ఇవి ప్రతి దానిలో colours madam.
Okay okay,
Crop top వస్తుంది మేడం. ఇవన్నీ కూడా మనకి ఫుల్ పార్టీ వేర్వి. ఇవన్నీ కూడా మనం దసరా ఆఫర్లో ఇస్తున్నాం మేడం. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ మనకి ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది. ఇదంతా sequence work and Kalamkari pattern. ఇది ఫుల్ blouse అన్నమాట.
wow, okay,
దీనికి వచ్చేసరికి స్కర్ట్ అనమాట. స్కర్ట్ కూడా మనకి బార్డర్ లో కలంకారీ ప్యాటర్న్ తో ఇస్తాడు.
lehenga వచ్చేస్తుంది.
ఇది వచ్చేసరికి cost only 850, 850, XL and XXL sizes, XXL.
850. Okay, XL, double XL. Okay
Next వచ్చేసరికి ఇది కూడా మనకి క్రాప్ టాప్ బేసే వస్తుంది. స్కర్ట్ అంతా కూడా మనకి ఇలా క్రషింగ్ ప్యాటర్న్ వస్తుంది.
okay,
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అంతా కూడా ఫుల్ మిర్రర్ వర్క్ ఉంటుంది, రియల్ మిర్రర్ వస్తుంది. ఇది కూడా only 850 cost, XXL size.
850. Okay,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది సైడ్ స్లిట్ డిజైన్ అన్నమాట. ఇది కూడా మనకి యూనిక్ పీస్. ఇది వచ్చేసరికి టాప్ బాటమ్ దుప్పట్టా వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కింద బాటమ్ దగ్గర కూడా మనకి వర్క్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ 850 కాస్ట్.
850.
ఇది కూడా మనకి ఫ్రాక్ వస్తుంది, షినాన్ frock వస్తుంది.
Okay
ఇది కూడా షినాన్ జార్జెట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది.
okay.
దుప్పట్టా వచ్చేసరికి organza dupatta with paint work తో వస్తుంది. ఇది కూడా Paint work 850.
Paint work. ఇది కూడా 850 రూపీస్. ఏ సైజ్ అండి?
ఇది వచ్చి XXXL madam, XXXL size.
Okay.
Next వచ్చేసరికి జార్జెట్ ఫ్రాక్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ డిజైన్ తో హైలైట్ అవుతుంది, floral design. Top bottom dupatta వస్తుంది. ఇది ఎం and L sizes లో అవైలబుల్ ఉంది.
Wow,
Only 850, 850.
only 850. Okay
Next ఇది వచ్చేసరికి మనకి పట్టు ప్యాటర్న్ అన్నమాట. ఇది కలంకారీ బేస్ అన్నమాట, కల్నెత షేడ్ అన్నమాట. లోపల Lining షేడే మనకి బాగా కనిపిస్తుంది దీనికి హైలైట్ గా.
okay. అవునవును,
ఇది కూడా మనకి సింగిల్ పీసే ఉంది, XL size, 850 cost పడుతుంది madam, Only 850.
only 850. Okay.
Next వచ్చేసరికి ఇది boutique డిజైన్ లో వస్తుంది madam.
Wow,
Light light sky blue shade అన్నమాట. ఇదంతా కూడా హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
భలే ఉందండి.
దుప్పట కూడా చాలా కాంట్రాస్టింగ్ గా తీసుకున్నారు. ఇది కూడా only 850 cost, XL and double XL sizes, double XL.
XL, double XL. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చి పటోలా ఫ్రాక్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి హాఫ్ కోట్ డిజైన్ లాగా వస్తుంది, పైన అటాచబుల్ అన్నమాట.
ఓకే ఓకే
ఇది కూడా మనకి 850 cost, XL and double XL sizes madam.
Okay.
దీని నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైట్, ప్యూర్ వైట్ మీద మనకి పటోలా డిజైన్ తో హైలైట్ అవుతుంది. ఇవి కూడా మనకి క్వాలిటీ కానీ విత్ లైనింగ్ తోనే ఉంటాయి ప్రతిదీ.
అవును.
XXL size, ఇది కూడా 850.
ఓకే.
ఇది కూడా మనకి బెనారసీ వస్తుంది, బెనారసీ లాంగ్ ఫ్రాక్ వస్తుంది. హ్యాండ్స్ ఇవి ఫుల్ హ్యాండ్స్ అనమాట, కొంతమంది ఫుల్ హ్యాండ్స్ కలంకారీ మేడం ఇదంతా కూడా.
అసలు మొత్తం కూడా కలంకారీ కదండి. Wow.
ఇది కలర్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది, లైట్ క్రీమ్ బేస్ వస్తుంది. XL XXL sizes available ఉంది, ఓన్లీ 850.
Okay.
Next వచ్చి ఇది కూడా మనకి పటోలా ఫ్రాక్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి ఒక్కటి దగ్గర ఈ డిజైన్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి 850 పడుతుంది, 850.
850 rupees.
Next ఇది వచ్చేసరికి మనకి long frock full heavy work అన్నమాట.
Okay
యోక్ పార్ట్ దగ్గర మనకి ఇలా బాల్స్ తో హైలైట్ చేస్తాడు. హ్యాండ్స్ అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ సీక్వెన్సీ ఉంటది. యోక్ కింద బాటమ్ అంతా కూడా మనకి ఫుల్ హెవీ వర్కే వస్తుంది, Full గేరా బేస్ వస్తుంది.
okay.
ఇవన్నీ మన ఫ్రీ సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి. దీనిలో మనకి 2 కలర్స్ వస్తాయి madam, black with pink, black with green. Only 850 madam cost.
Okay, only 850. A size ఇస్తున్నారు?
Free sizes madam, free sizes.
Free size. Okay.
Next వచ్చేసరికి కోవై పట్టు. ఇది వచ్చేసరికి దీనిలో కూడా మనకి ఫ్రాక్ వస్తుంది, ఫ్రాక్ విత్ దుప్పట్టా వస్తుంది. దుప్పట్టా కూడా చాలా లెంతీగా వస్తుంది, ఫ్రాక్ విత్ దుప్పట్టా. ఇది బ్లాక్ అండ్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ లో వస్తాయి. XL and XXL sizes లో అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది కూడా 850 అసలు.
సూపర్ అండి అసలు. దసరాకి భలే ఉంటాయండి గ్రీన్ కలర్.
స్టిచ్చింగ్ కాస్ట్ కూడా పడదు మేడం, ఇవి విత్ లైనింగ్ తోనే ఉంటాయి ప్రతిది.
అవునవును.
నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
ఓకే
ఇది కూడా పటోలా, ఇది కూడా యూనిక్ పీస్ అన్నమాట. బ్రాండెడ్ ఐటమే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా డిఫరెంట్ గా కలంకారీ ప్యాటర్న్ తో ఇస్తాడు. ఫ్రాక్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి మనకి డిజైన్ వస్తుంది.
ఓకే.
దీనిలో 2 కలర్ కాంబినేషన్స్ వస్తాయి, మస్టర్డ్ ఎల్లో అండ్ రెడ్. ఇది కూడా only 850 cost, free size.
ఓకే.
Cotton లో మనకి ఇది ఒక యూనిక్ పీస్, దీని Cream colour.
మల్మల్ కాటన్ లో cream. Okay
Next దీనికి వచ్చి దుపట్టానే హైలైట్. దీని దుపట్టా అంతా కూడా మనకి కాటన్ అయితే చాలా బాగుంటుంది కంఫర్టబుల్ గా. ఇది కూడా only 850.
okay.
Top bottom dupatta 3 piece full set only 850 madam.
Wow, bottom full set వచ్చేసింది. Only 850 లోనే వస్తాయి.
ఇది వచ్చేసరికి మనకి యోక్ పార్ట్ దగ్గర అంతా మిర్రర్ వర్క్ వస్తుంది, thread work, mirror work, floral design వస్తుంది, గ్రే కలర్ కాంబినేషన్.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి బాటమ్ వస్తుంది. ఇది వచ్చి దుప్పట్టా, ఇది దుప్పట్టా.
దుపట్టా. ఓకే.
దీనిలో వచ్చి మనకి 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి వచ్చి మనకి స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి madam. Cost only 499, 499 only, readymade dress ఇంకా 3 పీస్ సెట్.
499 readymade dress వచ్చేసింది. ఓకే ఓకే.
దీనిలోనే మనకి ఇలా యూనిక్గా అన్నమాట.
సూపర్ ఉందండి అసలు, భలే ఉంది.
ఈ వచ్చి క్లాత్ చాలా బాగుంటుంది మేడం. లైక్ నేను వేసుకున్న టైప్ ఇది కూడా దుప్పట్టా వస్తుంది, దుప్పట్టానే హైలైట్.
Okay.
ఇవన్నీ కూడా ఇవి కూడా మనకి డైలీ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి.
Wow.
ఇవి కూడా కాస్ట్ ఓన్లీ 499. స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి. 2 colour combinations వస్తాయి దీనిలో.
Okay ఓకే.